ప్రీవియస్ వీడియోలో జీవో థర్టీ సిక్స్కి వ్యతిరేకంగా ఆంధ్రాలో ఉద్యమం స్టార్ట్ అయిందని చెప్పుకున్నాం. ఆ ఉద్యమం చాలా ఎక్కువైంది. జీవో థర్టీ సిక్స్ రద్దు చేయాలని, సమైక్యాంధ్ర కొనసాగాలని ఆంధ్ర స్టూడెంట్స్ బంద్లు, ఊరేగింపులు జరిపారు. తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే తప్ప తమకు న్యాయం జరగదనే అభిప్రాయం తెలంగాణ ప్రజల్లో బాగా ఏర్పడిపోయి తెలంగాణ ఉద్యమానికి ఇంకా ఊపునిచ్చింది. చాదర్ఘాట్ ప్రాంతంలో భాగ్యరెడ్డి వర్మ స్థాపించిన ఆది హిందూ భవన్లో సమావేశమై లీడర్స్ తెలంగాణ హక్కుల రక్షణ సమితిని ఏర్పాటు చేశారు. దాని కన్వీనర్ రామస్వామి. తర్వాత తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ కూడా ఏర్పడింది. ఈ Telangana people's convention March twenty ఫిఫ్త్న తెలంగాణ ప్రజా సమితిగా మారింది. దీని అధ్యక్షుడు మదన్ మోహన్, కార్యదర్శి వెంకట్రామరెడ్డి. తెలంగాణలో తొలి బంద్ ఎప్పుడు జరిగిందని చూస్తే సదాశివపేట పోలీస్ కాల్పులకు నిరసనగా నైన్టీన్ సిక్స్టీ నైన్ మార్చి థర్డ్న తెలంగాణలో తొలి బంద్ జరిగింది. ఇది చాలా విజయవంతమైంది. నెక్స్ట్ మార్చ్ ఎయిత్ నైన్త్న రెడ్డి హాస్టల్లో తెలంగాణ సదస్సు ఒకటి జరిగింది. దాని అధ్యక్షురాలు సదాలక్ష్మి. అప్పుడు ఆ మీటింగ్కి పక్కన చుట్టుపక్కల విలేజెస్ నుండి దాదాపు పదిహేను వేల మంది పైగా వచ్చారు. రెండో రోజు అదే సదస్సు కంటిన్యూ చేస్తే దాదాపు ముప్పై వేల మంది పైగా వచ్చారు. తెలంగాణ అనే నినాదాలతో ఆ గ్రౌండ్ అంతా దద్దరిల్లిపోయింది. ప్రజల చేత ప్రత్యేక తెలంగాణను సాధించి తీరుతామని ప్రతిజ్ఞ చేయించారు. మార్చి లెవెన్త్ నుండి నిరవధిక సమ్మె స్టార్ట్ అయింది. మార్చి ఫోర్టీన్త్న చొక్కారావు అధ్యక్షతతో ఉన్న ప్రాంతీయ సంఘం తన రిపోర్ట్లో ఎంప్లాయీస్ పట్ల గవర్నమెంట్ పార్షాలిటీతో వ్యవహరిస్తోందని తీవ్రంగా విమర్శించింది. మార్చి ఫిఫ్టీన్త్న Osmania university golden jubilee function సందర్భంగా గవర్నర్ వస్తే స్టూడెంట్స్ గవర్నర్ గో బ్యాక్ అని నినాదాలు చేయడం జరిగింది. మార్చి సెవెంటీన్త్న పోరాట దినం పాటించారు. మార్చి ట్వంటీ సెకండ్న కొండా లక్ష్మణ్ బాపూజీ, చొక్కారావులు కలిసి ఢిల్లీలో ప్రైమ్ మినిస్టర్ను కలిశారు, చర్చించారు. మార్చి ట్వంటీ సిక్స్త్న నాన్ ముల్కీలను ఉద్యోగాల నుండి తీసేయాలని సెక్రటేరియట్ ముందు నిరాహార దీక్షలు స్టార్ట్ చేస్తే పోలీసులు వాళ్ళు వేసుకున్న టెంట్స్నన్నీ కూల్చేశారు. మార్చి ట్వంటీ ఎయిత్న తెలంగాణ ఉద్యమం చాలా తీవ్రమైంది. మార్చి ట్వంటీ నైన్త్న కొండా లక్ష్మణ్ బాపూజీ మినిస్టర్గా రిజైన్ చేయడం జరిగింది. రిజైన్ చేసి నెక్స్ట్ డే మార్చి థర్టీయత్ రోజు ప్రత్యేక తెలంగాణ కాంగ్రెస్ సమితి స్థాపించారు. నైన్టీన్ సిక్స్టీ నైన్ ఏప్రిల్ ఫిఫ్త్న సికింద్రాబాద్ అంజలి థియేటర్లోని చౌరస్తాలో, ఆ థియేటర్ వద్ద చౌరస్తా దగ్గర బురుగు మహదేవ్ హాల్లో కమ్యూనిస్ట్ పార్టీ బహిరంగ సభ ఒకటి జరిగింది. అక్కడ కమ్యూనిస్టులకు తెలంగాణ వాదులకు ఇద్దరికి మధ్య గొడవలు, ఘర్షణలు ఎక్కువయ్యాయి. పోలీస్ కాల్పులు జరిపితే ముగ్గురు చనిపోయారు. ఏప్రిల్ సిక్స్త్న ఎన్నో అరెస్టులు జరిగాయి. పీడీ చట్టం, ప్రివెంటివ్ ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టం కింద అరెస్ట్ చేయడం జరిగింది. అలా పీడీ చట్టం కింద అరెస్ట్ చేయడం అదే ఫస్ట్ టైం. తెలంగాణ ప్రజా సమితి అధ్యక్షురాలిగా సదాలక్ష్మి ఎన్నికయ్యారు.